అండ్ అంజలి గారు మీరు ఈ మధ్యకాలంలో గా అన్న శబ్దం ఉంటేనే సినిమాలు చేస్తున్నారని మేము విన్నాము అంటే గీతాంజలి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అలాగే గేమ్ చేంజర్ అన్ని ఓన్లీ గా ఉండాలి మెయిన్ గా అప్పుడు ఆవిడ ఓకే చెప్పేస్తున్నారు నిజమైన లేదు ఉండే ఉండి ఉంటారు అక్కడ ఉన్నారు కదా చాలా మంది అందులో ఉన్నారు ఏమో సో వాట్ ద వన్ రీజన్ దట్ టు డూ దిస్ క్యారెక్టర్ అదే వాస్తు కాదు అంటే జాతకం చూపించినప్పుడు జీలో స్టార్ట్ అయితే పెద్ద హిట్లు అవుతాయని చెప్పారు పెట్టాం మిమ్మల్ని చూస్తుంటే ఒక డైలాగ్ అనాలనిపిస్తుంది మస్తు షేడ్స్ ఉన్నాయి అన్ని అంటే ఒకటి ఒక పక్కన ఏమో సీత ఇంకొక పక్కన గీతాంజలి ఇప్పుడేమో ఇందులో రత్నమాల హౌ ఇస్ రత్నమాల ఇంటివి రత్నమాల మీరు ట్రైలర్లో ఫస్ట్ షాట్ చూసారా అలా ఉంటుంది ఈ క్యారెక్టర్ నేను డబ్బింగ్ చెప్పిన తర్వాత నేను ఫస్ట్ ఫస్ట్ నా ఒపీనియన్ నేను ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే నేను ఇన్ని సినిమాలు చేశాను కానీ ఇప్పటివరకు వరకు ఈ లాంగ్వేజ్ మాట్లాడి నేను ఇప్పటివరకు చేయలేదు అంటే నాట్ ఈవెన్ ఒక వర్డ్ కూడా నేను ఇప్పటివరకు ఫౌల్ లాంగ్వేజ్ వాడిందే లేదు దీంట్లో అసలు వాడరా వాట్సాప్లో కూడా వాడరా వాట్సప్ లో బీప్స్ బీప్స్ బీప్ పర్తం గాని ఆ లైక్స్ అన్నప్పుడు కూడా వడరు నాకు కనیسم ఇన్‌స్టాగ్రామ్ లో నా ఫోటో కింద కామెంట్స్ లో అయినా లేదు దాంతో చాలా ఎంజాయ్ ని కానీ విచొక్కుంది ఇది రత్నమాల వచ్చి నాకు చాలా డిఫరెంట్ అంటే నాకు అసలు చేయుతు నన్ను అలా ఎందుకు చూసాడో కూడా నాకు తెలియదు ఇప్పటి వరకు ఎందుకు చూశారు ఎందుకు చూశారు చేయుతు యా బేసికల్లీ మంచి పర్ఫార్మర్స్ తో ఉన్న స్కోప్ అదే కదండి ఏదన్నా <hidana> చేయగలరు